శనగలు బెల్లం కలిపి తింటే ఏమవుతుందో తెలియకుండానే మనం తరచూ తింటూనే ఉంటాం. కానీ ఇలాంటి ఫుడ్ కాంబినేషన్లో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. వేయించిన శనగలు బెల్లం కలిపి తినటం వల్ల శరీరానికి కావలసిన పోషక విలువలు ఎన్ని ఉన్నాయో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ప్రతి ఇంట్లోనూ బెల్లం శనగలు తప్పనిసరిగా ఉండే ఆహార పదార్థాలు. ఉదయాన్నే పరగడుపున ఈ బెల్లం శనగలను కలిపి తింటే శరీరంలో జరిగే అద్భుతాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బెల్లం శనగలను కలిపినప్పుడు ఇది విటమిన్లను, ఖనిజాలతో నిండిన మంచి పౌష్టికాహారం అవుతుంది. వేయించిన శనగల్లో ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి. బెల్లం యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉంటుంది. బెల్లంలో జింక్, సెలీనియంలు ఎక్కువగా ఉంటాయి. వేయించిన శనగలు vitamin B six, vitamin C, folate, niacin niacin, thiamine, riboflavin, manganese, iron ఇలా ఎన్నో విటమిన్స్ ఉంటాయి. రక్తహీనత లేదా కడుపు సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వారిని శనగలు బెల్లం కలిపి తినాలని నిపుణులు చెబుతూ ఉంటారు. పప్పులో ఫైబర్ పుష్కలంగా ఉన్నప్పటికీ ఇందులో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. రెండింటినీ కలిపి తినడం మంచిది. ఇది శరీరంలోని ప్రతి బలహీనతను తగ్గిస్తుంది, జీవక్రియను మెరుగుపరుస్తుంది. బెల్లం వేయించిన శనగలు రెండు జింక్తో నిండి ఉంటాయి. ఇది శరీరంలో మూడు వందల ఎంజైమ్లను యాక్టివేట్ చేస్తుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. శ్వాస సంబంధిత సమస్యలతో బాధపడే వారికి ఈ రెండు కలిపి తింటే మంచిది. వారు పడుకునే ముందు రాత్రి కొంచెం వేపిన శనగలు బెల్లంను పాలతో కలిపి తీసుకోవాలి. ఇది మీ ఊపిరితిత్తులను శుభ్రం చేయడానికి మరియు కాలుష్య సంబంధిత వ్యాధుల నుండి త్వరగా కోలుకోవడానికి సహాయపడుతుంది. బెల్లంలోని ఐరన్, శనగల్లోని ప్రోటీన్ ఋతుస్రావం సమయంలో స్త్రీ రక్తం కోల్పోవడానికి, తమను తాము తిరిగి శక్తివంతం చేసుకోవడానికి ఈ పోషకాలు రెండు ముఖ్యమైనవి. దీనిలో ఉన్న పొటాషియం వల్ల స్ట్రోక్, గుండెపోటు వంటి కార్డియాక్ సిస్టమ్కు సంబంధించిన సమస్యలు రాకుండా సహాయపడుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఈ ఫుడ్ బెస్ట్ ఆప్షన్. బెల్లం శనగలు కలిపి తినడం వల్ల మీ జీవక్రియను పెంచుతుంది. ఉబకాయంతో బాధపడే వారిలో బరువు తగ్గడానికి సహాయపడుతుంది.